నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
Welcome to our channel. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే శివరుద్ర స్వామి గారు ఉన్నారు. సో శివరుద్ర స్వామి గారు అంటే చాలా మందికి తెలియని విషయాలు లేవు. సో రీసెంట్గా అయితే bonalu వస్తున్నాయి కాబట్టి కొన్ని విషయాలు ఉన్నాయన్నమాట. సో స్వామీజీ ఎలా ఉన్నారు? నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్
నమస్కారం మా తల్లి. అంత ధర్మరక్షణకై సర్వేశ్వరుడి పర్యవేక్షణ చేస్తూ తిరుగుతూనే ఉన్నాము. ఇంకా బోనాల పండుగ వివరణలకి మీరు పిలిచారు కాబట్టి సాంప్రదాయాన్ని అందరూ తెలుసుకొని చేస్తే బాగుంటుందన్న ఒక ఆలోచనతో నేను ముందుకు వచ్చానమ్మా.
ఓకే, నిజంగా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్వశ్చన్ స్వామి, మన తెలంగాణలోనే మస్తు ప్రత్యేకత ఉంటుంది. తెలంగాణలోనే bonalu అనే వారికి తెలంగాణనే అంటాము. సో ఎందుకు ఇంతగానము ప్రత్యేకత వచ్చింది తెలంగాణలో?
మనము చూడమ్మా, బోనాల పండుగ వివరణ కంటే ముందు ఇతిహాసాలలో ఏమి రాసిందో తెలుసుకోవాలి. బోనాల పండుగ అనేది గత 200 సంవత్సరాల నుంచి ఇంతటి విలువ, మరియు 200 సంవత్సరాల క్రితం ఏమి జరిగింది, అసలు బోనాల పండుగ ప్రత్యేకత తెలుసుకోవాలి. ఇప్పుడు శాసన గ్రంథాల్లో చూడమ్మా, ఇప్పటికైనా కూడా ఊర్లలో జూన్ మాసం రాగానే పంట పొలాల పనులు చేస్తూ ఉంటాం. అంటే మే, జూన్ ఈ 2 నెలల్లో పెళ్ళిళ్ళు జరిగిన తర్వాత ఈ వర్షాలు వస్తున్న సమయానికి వ్యవసాయాన్ని సిద్ధం చేసి పెట్టుకుంటాం మనం. అలా జరుగుతున్నప్పుడు చాలామంది భూమికి పూజ చేస్తూ ఉంటారు. భూమికి పూజ చేసే కార్యక్రమంలో చూడండి, ఏ రాష్ట్రాల్లో అయినా భూమి పూజ ఏ దేశంలో అయినా చేస్తారు ఖచ్చితంగా.
అవును.
మన దగ్గర ఏంటంటే అమ్మా, మనం ప్రత్యేకముగా అమ్మవార్లని ఈ భూమండలంలో చాలా నడుస్తూ వాళ్ళ యొక్క వివరణ కుటుంబాలకు ఇస్తూ వాళ్ళు చెప్పిన భవిష్యవాణి వింటూ ఒక గుడి గ్రామ దేవత చెప్తే మంచి చెడులు నిర్ణయించుకొని పోతున్న ఈ తరుణంలో తెలంగాణకి మొదటి స్థానం ఇచ్చింది. ఎలా అంటే తల్లి, పూర్వం కొద్దిగా వెనక్కి వెళ్ళి చూస్తే అమ్మ నల్లపోచమ్మ తల్లి మీకు తెలిసిందే, ఒగ్గు కథ ఉంది అమ్మ పైన కూడా. ఈ బోనాల పండగ ప్రత్యేకముగా ఒక యాట మీరు అన్నట్టుగా ఒక మేక కోసిన, ఒక కోడిని బలి ఇచ్చిన, ఒక బోనాన్ని మీరు సమర్పించి ఇచ్చిన నల్లపోచమ్మ తల్లి మాత్రమే స్వీకరిస్తుంది దాన్ని. మీరు తీసుకెళ్ళి ఎల్లమ్మ తల్లికి ఇచ్చిన, ముత్యాలమ్మకు కానీ, కట్టమైసమ్మకు తల్లి, పెద్దమ్మ తల్లి, ఏ తల్లులకి ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఇచ్చినా దాన్ని స్వీకరించే అర్హత మాత్రమే నల్లపోచమ్మ తల్లి తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుంది అంటమ్మా, శివుడు మహాజ్ఞాని ఏం చేశాడంటే పార్వతీమాతకు, నాదా నేను నా శరీర రక్త మాంసాలతో ఒక బిడ్డని కనలేదు, గణేశుడిని వరప్రసాదంలాగా, కార్తీకుడిని వరప్రసాదంలాగా ఇలా కన్నాను, కానీ ఒక బిడ్డని నవమాసాలు పోసి నేను కనాలన్న ఆలోచన చేశాను అని అన్నప్పుడు తండ్రి అలా వద్దు పార్వతి, ఇబ్బంది అవుతుంది అని నన్ను చెప్తే కూడా అమ్మ కొంత కష్టంగా ఆ నిర్ణయాన్ని శివుడితోని వరం పొందుకుంటుంది. అంటే అప్పుడు తండ్రి ఒక మాట చెప్పిన తరుణం కూడా ఒగ్గు కథలో రాసి ఉంటుంది. అంటే ఏ నీళ్లు కూడా కప్ప తాగకుండా ఉంటే ఆ గంగాజలాన్ని నేను స్వీకరిస్తాను పార్వతి. మరియు పువ్వు ఉంటుంది కదమ్మా, ఇప్పుడు తుమ్మెదలు వాళ్తాయి సహజంగా పువ్వులను చూస్తే ఆ యొక్క తేనె రసాన్ని తీయడానికి, అలా వాళ్ళని యొక్క పువ్వు కావాలి నాకు అని చెప్పి కొన్ని తండ్రి రిస్ట్రిక్షన్స్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అమ్మ తిరిగి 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 ఇవన్నీ సంపాదించడం చాలా కష్టపడి ఆఖరికి అదే శివుడిని మొరబెట్టుకున్నప్పుడు తండ్రి ఒక కొబ్బరికాయ చూపించినప్పుడు అందులో ఉన్న నీళ్ళ గురించి కానీ అందులో ఉండే కొబ్బరి పువ్వు వస్తుంది కదా తల్లి, దాని యొక్క పవిత్రత గురించి చెప్పినప్పుడు అమ్మ గర్వాన్ని దాలుస్తుంది. దాల్చిన తర్వాత శివుడు ఏం చేస్తాడంటే వరం ఇచ్చి ఆ వరాన్ని నేను ఇయ్యలేదు, పార్వతికి ముప్పు తిప్పు పెట్టాలి అన్న ఆ ఆలోచన రాసుకుంటాడు నాలుకపై. రాసుకున్న తర్వాత అమ్మ తిరిగి తిరిగి అలసిపోయి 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 వచ్చిన తర్వాత అమ్మ 9వ నెల గర్భవతి అయ్యి శివుడి దగ్గరికి వస్తే శివుడు ఒక అవమానాన్ని అమ్మపై వ్యక్తపరుస్తాడు.
ఏంటిది అది?
నేను నా సందర్భం లేకుండా నీవు బిడ్డని కన్నావు, గర్వాన్ని ధరించావు పార్వతి, నువ్వు అపవిత్రారు అని అంటాడు తండ్రి. అంటే అమ్మ తిడుతుంది, బాగా మొరపెట్టుకుంటుంది, నీవిచ్చిన వరప్రసాదమే ఇది, నీవిచ్చిన ప్రసాదం వల్లే కదా నా గర్వం ఉంది అది అని చెప్పి అమ్మ అంటే, లేదు నీవు నిజమా కాదా అని తెలుసుకోవాలని నేను పరీక్ష పెడుతున్నా అగ్నికి అని చెప్తే, పార్వతీమాత లాంటి ఒక మహనీయురాలు పవిత్రతమైన ఒక వ్యక్తిని మహాపతివ్రతని కాల్చడానికి అగ్ని కూడా పారిపోతుంది, నేను కాల్చలేను అమ్మని అని అమ్మని దాని మీద పెడతారు పడుకోబెట్టిన కట్టెల పైన. అమ్మ అప్పుడు నిండు గర్భిణి ఉంటుంది. ఆ వివరణని తండ్రి చూస్తూ చూస్తూ బ్రహ్మ విష్ణువులను పిలిస్తే అప్పటికి వాళ్ళ మిగతా దేవతలు మొరపెట్టుకుంటారు. అప్పటికి దుర్గామాత ఎల్లమ్మ తల్లిలు కూడా ఒక అవతారాన్ని ఎత్తిన దేవతలై ఉంటారనమాట. అలా చేయొద్దు అమ్మ కదా శరీరం కాలిపోతుంది అది అని అంటే శివుడి మాటని అగ్నిని దాటలేరు కదమ్మ. అగ్ని ఆఖరికి తండ్రి ఏం చేస్తాడు, ఆయన్నే సృష్టించి అగ్నితోని బలవంతంగా పెట్టినప్పుడు అమ్మ శరీరం మొత్తం కాలుతున్న తరుణంలో మా అమ్మ కాలకూడదు అన్న ఆలోచనతోని నల్లపోచమ్మ తల్లి ఈ అమ్మ శరీరం చుట్టూ ఒక పెన వేసుకుంటుంది. అంటే అమ్మ శరీరాన్ని కాల్చుకుంటుంది. అందులోపట ఉన్న బిడ్డ, చిన్న బిడ్డ అయినా కూడా అమ్మ వరప్రసాదంతో పుడుతుంది నల్లపోచమ్మ తల్లి. ఆమె నల్లపోచమ్మ తల్లి కంటే ముందమ్మ ఆవిడ చౌడాలమ్మ తల్లి, యాదవరాజుల దేవత. అంటే ఈ గొల్ల మహారాజులు అంటారు యాదవరాజులు, ఏంటంటే వీళ్ళంటే ఎక్కువ ఆవులు పాడి పంటలలో ఉండే వ్యక్తులు, వాళ్ళ కులదైవం ఉంటుంది చౌడాలమ్మ తల్లి. అయితే శివుడు చౌడాలమ్మ తల్లిని ఒక వరం కోరిక నిమిత్తం నల్లపోచమ్మ తల్లిలాగా పార్వతీమాత గర్భంలో వేస్తాడమ్మ. వేసినప్పుడు అమ్మ వరం ఇచ్చుకుంటుంది, మీరు నాకు ఏమిస్తారు శంకర, మరి నేను అమ్మ కడుపులో నల్లపోచమ్మ తల్లి రూపాన పుడుతున్నా కదా అని అన్నప్పుడు నా యొక్క శక్తుల్లో నీకు సగం ఇస్తాను అమ్మ, వెళ్ళండి మీరు పుట్టండి అన్నప్పుడు ఆమెకు అప్పటికి శక్తులు ఉండడం చేత దేవత కావడం వల్ల అమ్మ ఏం చేస్తుంది, పార్వతీమాతని కాలనివ్వదు, నల్లపోచమ్మ తల్లి కాలుతుంది అమ్మంటలో. ఎందుకంటే నా తల్లి పవిత్రమైనది, అపవిత్రంగా కాకూడదని. అందుకని నల్లపోచమ్మ తల్లి చేతులు ఈ శరీరం అంతా ఇంత బొబ్బర్లు వచ్చి కాలినట్టు ఉంటుంది శరీరం, చాలా భయంకరంగా ఉంటుంది చూడు అమ్మ, ఎక్కడ చూసినా సరే మన సినిమాల్లో చూపించినా చిత్రాల్లో చూపించినా కూడా అలా ఉండి పార్వతీమాత వీళ్ళందరూ స్నానానికి వెళ్తే అప్పుడే ఒక బ్రాహ్మణుడు వచ్చి, ఏమయ్యా పార్వతీమాత బతికే ఉందిగా, నీవేమో కాష్టాన్ని కాల్చేసి వచ్చాను స్నానానికి వెళ్తున్నావు అని అంటే శివుడు హుటాహుటిన వెళ్ళి చూస్తాడు.
అవును.
చూస్తే పార్వతీమాత కాలదు, బిడ్డని ఎత్తుకొని పాలిస్తూ ఉంటుంది. అమ్మ చాలా నల్లగా పుట్టి ఉంటుంది అప్పటికి. పుట్టినప్పుడు ఆ కాలిన చిన్న బిడ్డను చూసి పాలిస్తూ ఉంటే శివుడు ఓకే నిజాన్ని నమ్మాను, నువ్వే మంచి వ్యక్తి అని చెప్పి తీసుకెళ్తాడు కైలాసానికి. తీసుకెళ్ళినప్పుడు కానీ శివుడికి ఒక కోపం ఏమొస్తుందంటే, అమ్మ శివుడిని పార్వతీమాత మా ఇద్దరికి ఇంత నల్లగా పుట్టింది, కాలింది మొత్తం శరీరం అంతా అన్న ఆ చిన్న అపవాదాన్ని ఏం చేస్తాడంటే, పార్వతీమాత పడుకున్నప్పుడు బాల్యంత కదా, పడుకున్నప్పుడు ఆ నల్లపోచమ్మ తల్లిని తీసుకొచ్చి అడవిలో వదిలేస్తాడు. అడవిలో వదిలేయడానికి కూడా అంతరార్థం ఉంది. వదిలేసేసి ఎర్రపోచమ్మ తల్లిని సిద్ధం చేస్తాడు పైన. ఇంకొక అమ్మవారు సేమ్ అలాగే ఉండి పార్వతీమాత నిద్ర నుంచి లేచి చూడగానే, పార్వతి చూడు నీ బిడ్డని నేను ఎంత అందంగా అలంకరించాను నా యొక్క శక్తితో అని చెప్తే అమ్మ నమ్మేసేసి ఇంకా ఆటలు పాటలు చిన్నపిల్లలు చూసుకుంటూ చూసుకుంటూ పోతుంది. కిందనేమో నల్లపోచమ్మ తల్లి అడవిలో ఉంటుంది, నరకయాతన పడుతుంది. అసలు పెరుగుతూ వస్తూ ఉంటే ఉన్న చుట్టుపక్కల ఉన్న సమాజంలో ఒంటరి ప్రయాణం, భయం భయం, చీకటి. అలా ఒక వయసు వస్తుంది తల్లి. 13-14 సంవత్సరాల్లో స్త్రీతత్వాన్ని పూర్తిగా ఎత్తుకునే ఒక తరుణం ఉన్నది మన ఆడవాళ్ళ విషయంలో. అలా వచ్చినప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే, మగ పురుషులు చూసే ఆ చూపులు కూడా అమ్మకి చాలా ఇబ్బంది అనిపించినప్పుడు వాళ్ళని చంపడం, ఏదైనా జంతువు ఆకలి అయితే వేటాడడం. ఈ బోనాల పండుగ అమ్మ యాటలు కోసే తరుణం లేదు మన దగ్గర, వంటలు వండేది మాత్రమే, తీపి వంటలు లేదా పిండి వంటలే. అలా వచ్చినప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే అమ్మ ఆకలి తీర్చుకోవడానికి అడవిలో ఉంది కాబట్టి దొరికిన వాటిని చంపి తినే అలవాటు చేసుకుంది. కడుపు కోత అలా ఉంటుంది కదమ్మ, తిని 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 తమ్మ ఏమైందంటే అమ్మ ఈ యొక్క మాంసాహారానికి ఎక్కువ అలవాటైంది శరీరం. ఆ తర్వాత అమ్మ నల్లపోచమ్మ తల్లి, అక్కడ ఉన్న ఎర్రపోచమ్మ తల్లి ఇద్దరి వయసు ఒకటే ఉంటుంది, ఇద్దరు సేమ్ ట్విన్స్ అనమాట, సేమ్ ఫేస్ కదమ్మా. అప్పుడు ఇంకో ఏం చేస్తాడంటే తండ్రి అమ్మకి పెళ్లి చేసే తరుణాన్ని చూస్తాడు పైన. చూస్తుంటే కిందున్న వివరణ అందుతుంది, నీ ఆహా స్వయంగా రక్తాన్ని పంచుకొని పుట్టిన నాకు పెళ్లి చేయకుండా నా తండ్రి శివుడు ఎర్రపోచమ్మకి చేస్తాడా అని ఆ వచ్చే పెళ్లి కొడుకుని చంపుతుంది. గావుకెక్క పెట్టి పోతరాజు వచ్చి గొంతు కొరికేస్తాడు. అలా ఉన్న తరుణం ఒగ్గు కథల్లో బాగా వివరంగా ఉంటుంది. ఆ తర్వాత శివుడికి తెలుస్తుంది ఏంటి అలా ఎలా ఆపుతారని చెప్పేసి ఇంకో సంబంధాన్ని ఖాయం చేసుకుంటాడు. అప్పుడు శివుడి దగ్గరికి వెళ్తుందమ్మ. శివుడి దగ్గరికి వెళ్ళి శివుడి రూపాన్ని నించుంటుంది. అక్కడ శివుడు, ఇక్కడ శివుడే. వచ్చే వాళ్ళందరూ శివుడితో మాట్లాడుతుంటారు. ఈమె ఏం చేస్తుందంటే, లేదు నాకు ఇంకో బిడ్డ ఉంది, ఆమె పేరు నల్లపోచమ్మ తల్లి అని చెప్తుంటుంది ఈమె. అదేంది మీరు ఎర్రపోచమ్మ పెళ్లి చేస్తున్నారు నాదా, మీరు ఎన్ని రోజులు చెప్పలేదు, ముక్కోటి ఇలా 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 వివరణ పోతూ పోతూ పోతుంటే ఈయన పైకి దిగుతాడు శివుడు కిందికి వచ్చి. పెళ్ళి అంటే హడావిడి కదా, చూడగానే అందరూ అక్కడ ఒక శివుడు ఇక్కడ ఒక శివుడు, ఇదేం వివరణ అని చెప్తే అప్పుడు వచ్చేసి నేను గట్టిగా అడుగుతాడు, ఎవడెవరో నీవు మాయల మారి అని ఇలా కొన్ని గొడవలు జరిగితే నీవెవడవని ఈమె రివర్స్ అడుగుతుంది.
ఉమ్.
అడిగినప్పుడు ఇద్దరు భీకరంగా గొడవ పడతారు. గొడవ పడ్డప్పుడు నల్లపోచమ్మ తల్లి ఈమె అమ్మ కంటే ముందు శివుడు ఒక శక్తి ఇచ్చాడు కదా, సగం శక్తి నాలో నీకు వస్తుంది అని.
ఉమ్.
అంతకు ముందుకు తండ్రి శక్తి ఇయ్యక ముందుకు కూడా ఆమె చౌడాలమ్మ తల్లి, అంటే ఆమె కూడా ఒక దేవత రూపం కదా.
ఉమ్.
అమ్మ ఏం చేస్తుందంటే తండ్రి యొక్క ఈ కుడి గుండె పైన ఎడమకాలు పెట్టేస్తుంది, అంటే తండ్రిని కింద పడేస్తుంది. ఆ ఓటమిలో తండ్రి కింద పడ్డప్పుడు త్రిశూలాన్ని తీసి ఇలా కొచ్చడానికి 14 చేతులు ఓపెన్ చేస్తుందమ్మ. ఆ యొక్క రూపాన్ని చూసి తండ్రి మెడలో ఉన్న ఆ సర్పం, ఆ యొక్క భీకరమైన ఆ నల్ల అమ్మ ఒకటేసారి నల్ల పోచమ్మ తల్లి శరీరం ఎత్తుతుంది కదా, ఎత్తగానే అన్ని ఇంత ఉంటాయి అమ్మ బొబ్బర్లు బొబ్బర్లు శరీరం తట్టుకోలేకుండా ఆ రూపాన్ని చూసి శివధాత్రి అంటారు. రెండు పనులు వస్తాయి ఇక్కడ బయటికి వచ్చేసి ఒకసారి ఆ త్రిశూలాన్ని ఇలా తీసినప్పుడు భయంతో వాసుకి, అంటే శివుడి మెడలో ఉన్న పాము పేరు వాసుకి, ఆ వాసుకి వచ్చి ఎడమకాలు చుట్టుకుంటుంది శివుడి మెడలో ఉన్న ఆ పాము.
అవును.
అంటే ఆ యొక్క భీకర రూపాన్ని చూసినప్పుడు తండ్రిని చంపదు. అప్పుడైనా ఎవరు నువ్వు చెప్పు నన్ను అని అడిగినప్పుడు తండ్రి కాలు తీసి తండ్రిని కాళ్ళలో మొక్కి, నీవు కొన్ని సంవత్సరాల క్రితం అడవిలో వదిలిపెట్టిన నల్ల పోషమ్మని ఎర్రపోచమ్మని అయితే తెచ్చావుగా, నేను కర్రపోచమ్మని అని చెప్పి అమ్మ పడ్డ ఆ తరుణం తండ్రి చాలా బాధపడతాడు, అయ్యో నేను చేసిన ఓ రూపం ఇలా ఉంది అని. అప్పుడు అమ్మని అదే పెళ్ళి విషయంలో వెనక్కి తీసుకొచ్చుకుంటాడు తండ్రి, అంటే ఇంటికి తీసుకెళ్తాడు.
ఉమ్.
తీసుకెళ్ళిన రోజు ఆషాఢ మాసం అమ్మ. అలా వెనక్కి తీసుకెళ్ళిన రోజే ఈరోజు ఆషాఢ మాసంలో మనం బోనాల పండుగ మొదలు పెడతాం.
ఉమ్. ఓకే.
తీసుకెళ్ళిన ఆ తరుణం అంటే చరిత్రలో చాలా పెద్దగా వెనక్కి వెళ్ళాం కదా. అప్పుడు అమ్మ ఎర్రపోచమ్మ తల్లిని నల్లపోచమ్మ తల్లిని ఇద్దరిని పిలిచి పార్వతీమాత సమక్షంలో మాటిస్తాడు, మీరు కారణ జన్మలయ్యడం వల్ల మీకు పెళ్ళిళ్ళు నేను చేయను, మీకు పూజలు పురస్కారాలు మావలి మీకు భూమండలంలో అందుతాయి, ఇకపైన మీకు అంగరంగ వైభవంగా పండగలు జరుగుతాయి అన్న ఆ తరుణం ఆషాఢ మాసంలో బోనాల పండగ రోజు. ఈ ఆషాఢం అనేది ఆ రోజు శివుడు నల్లపోచమ్మ తల్లిని ఇంటికి తీసుకెళ్ళిన రోజు.
ఉమ్.
ఆడపిల్లలు అందుకే ఈరోజు కన్న తల్లి కన్న తండ్రి ఇంటికి వెళ్తారు. అంటే ఆ రోజు శివుడు ఆయన యొక్క మంచి చెడు వివరణ తెలుసుకొని తీసుకెళ్ళిన తర్వాత అమ్మకి సహపంక్తి భోజనం పెడతాడు. సహపంక్తి భోజనం అంటే అమ్మ అందరినీ ఉంటారు కదా, వన భోజనాలు పెట్టి తర్వాత వాళ్ళకి కావాల్సిన విందు భోజనాలు ఏర్పాటు చేసిన తరుణమే బోనాల పండుగలో మనం వండుకుంటున్న వంటలు. అలా వండుకున్నప్పుడు అమ్మ ఒక కోరిక కోరుతుంది, ఈరోజు నీవు పెట్టావు తండ్రి ఇన్ని విందు భోజనాలు, కానీ నాకు మాంసాహారమే నా శరీరానికి జీర్ణం అవుతుంది అని అంటే తండ్రి ఆశ్చర్యపోతాడు. ఇన్ని రోజులు నా బిడ్డ కష్టపడ్డది అడవిలో ఉండి అని చెప్పినప్పుడు భూమండలం మీద నీకు కని విని ఎరగని రీతిలో పండుగ జరుగుతుంది, అప్పుడు ఇంటింటా నీకు అన్నీ కోసి పెడతారు, అది నీకే చెందుతుంది అన్న ఆ తరుణమే ఈ కోసే ఆటలు ఈ యొక్క కోడిలు మొదలైనాయి. ఈ తరుణం చాలా గొప్పది.
ఓకే.
అలా వచ్చి వచ్చి కిందికి వచ్చాము మనం. ఇప్పుడు ఇదంతా జరిగింది దైవలోకంలో కదా, శాసన గ్రంథాల్లో.
ఉమ్. అవును.
కిందికి వచ్చినప్పుడు అమ్మ ఉన్న ఆ తరుణం ఏం చేసిందంటే అడవిలో ఊర్లో ఆ అమ్మని ఎవరు పట్టించుకోవట్లేదు. అమ్మ ఏం చేస్తుంది, ఒక మహమ్మారి ఈ చేతులు మొత్తం బొబ్బర్లు బొబ్బర్లు వచ్చేసి అమ్మవారు వచ్చింది అని అంటారు కదా, చికెన్ పాక్స్ అని ఇంగ్లీష్లో అంటారు కదా, ఆ అమ్మవారిని తెప్పించేస్తుంది అందరి ఊరంతా.
అవును.
తెచ్చినాక ఒక మనవరాల్ని తీసుకొని పోతుంటే ఒక మనవడిని ఒక అమ్మని అడుగుతుంది, ఏమి నా కళ్ళు కప్పి నీ మనవడిని తీసుకెళ్తున్నావు కదా అని అంటే ఈవిడ ఆవిడని చూసి చాలా భయంగా అదైపోతుంది. అదేంది ఇక్కడ కూర్చొని ఉన్నావు, ఎవరమ్మా నీవు, చూడ్డానికి నీ రూపం ఒక రాక్షస రూపం ఉంది, అడవిలో మధ్యలో కూర్చున్నావు, నేనేదో నా మనవడికి ఈ మహమ్మారి సోకొద్దని నేను తీసుకుపోతుంటే నన్ను పట్టుకున్నావు అని అంటే నీకు చెప్తాను కానీ ఇక్కడికి రా అని చెప్పేసి ఆ మనవడిని అక్కడ పెట్టి నా నెత్తిలో పేర్లు చూడు అని అంటది. నీ నెత్తిని ఈవిడ భయపడుతుంటుంది, నెత్తిలో నేను పోయి పేర్లు చూడకపోతే నన్ను చంపేటట్టున్నది, నేను తెస్తున్నది నా మనవడిని అని చెప్పేసింది అని చెప్పి ఇలా నెత్తిని ఓపెన్ చేసి వెళ్ళినప్పుడు అమ్మ ఒక్కొక్క పాయకి ఇలా కళ్ళు తెరుచుకొని ఉంటుంది, కళ్ళు తెరిచి చూపిస్తుంటుంది. అంటే ఒక్కొక్క కన్ను ఒక్కొక్క భయంకరంగా అట్లా అట్లా పెద్దగా తెరిచి చూడంగానే భయపడిపోయి కాళ్ళ మీద పడుతుంది. అమ్మ నువ్వు ఏం సంగతి అని అంటే, ఊరిలో ఉన్న మహమ్మారిని నేను తగ్గిస్తా, నేను చెప్పినట్టు చేయండి మీరు అని అంటారు. ఇంటింటికి వేప కొమ్మలు పెట్టండి, బెల్లం శాఖలు సిద్ధం చేయండి, పండగ ఆ డప్పు చప్పుళ్ళు చేస్తే నేను పొలిమేర దాటి ఊరిలోకి వచ్చి తగ్గిస్తాను అందరినీ అన్న ఆ తరుణం బోనాల పండుగ మొదలైన తరుణం మన దగ్గర.